హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ముందుగా అందరికీ ఉగాది కొత్త అమావాస్య శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోతుంది. చెప్పాను కదండి, హెల్త్ ప్రాబ్లం వల్ల వచ్చేసింది అనమాట. సో అలా రికవర్ అయ్యా వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి 1 వీక్ అయిపోయింది. సో మాకు ఉగాది కొత్త సంవత్సరం అనేది ఫస్ట్ ఇలా బొట్లు పెట్టుకోవడం, ముందు రోజు నైట్ అన్నీ అలుక్కోవడం, కడుక్కోవడం అన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో చాలా పెద్ద హౌస్ అవటం వల్ల అవన్నీ కడుక్కోవడం చేయటము, ఇంకా రుబ్బురోలు శనగలు అవన్నీ అంటారు కదండి, పప్పు రెండు రుబ్బుకుంటాం కదా, వాటి అన్నిటికీ బొట్లు పెట్టాలి, అన్నీ చేయాలన్నమాట. సో దాని అందరికీ బొట్లు పెట్టుకుంటాము. సో అన్న నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము ముందుగా నూకాల తల్లి అమ్మవారికి ఉపవారం పెట్టుకోవాలి. సో ముందుగా వచ్చేసి విఘ్నేశ్వరుడికి మూల పూజ చేసేసుకుంటామండి. పూజ చేసుకున్న తర్వాత వచ్చేసి అప్పుడు కిందన పప్పు, అన్నము అండ్ ఉలవలు ఎక్కువగా పెడుతూ ఉంటారండి నైవేద్యం. లేదంటే సోడిపిండి సోర్లు అంటారు కదండి, రాగులు. ఆ రాగులు పిండి చేసి దాంతో అట్టు కానీ లేదా రాగి కుడుములు కానీ ఎక్కువగా నైవేద్యం సమర్పిస్తాము. సో అలాగే మేము మూలలు ముందు పూజ చేసేసుకొని ఆ ఉపవారం అంతా రెడీ చేసుకొని కింద కూడా గద్దెలాగా బొట్లు పెట్టుకొని తల్లిని తలుచుకుంటూ పూజ చేసుకుంటాం అన్నమాట మేము. సో మీరు ఎలా చేసుకుంటారు అని ఒక్కొక్కరు ఒక్కొక్క సంప్రదాయాలు ఒక్కొక్క విధాలు ఉంటాయి కదండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. సో వచ్చేసి నేను హారతి అందరికీ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చేసి కిందన నూకాల తల్లి అమ్మవారిని తలుచుకుని ఉపవారం పెట్టుకొని అప్పుడు గుడికి వెళ్తామండి మేము. సో మేము చాలామంది వచ్చేసి అమ్మవారి temple విగ్రహానికి పూజ చేసుకుంటారు. ఇక్కడ మేము విలేజ్లో చాలా మట్టుకు అందరూ అమ్మవారి చెట్టు ఉంటుంది కదండి, వేప చెట్టు. ఆ వేప చెట్టులోనే అమ్మవారిని తలుచుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అక్కడే పూజ చేసుకుంటాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కొండ మీద ఉందండి తల్లి అనేది, తల్లి అనేది వెలిసిందనమాట. అక్కడే పూజ చేసుకుంటారు ఊరందరూ కలిపి. సో చూసారు కదండి, ఇలా బొట్లు పెట్టుకొని కిందన ఉపవారం పెట్టాలన్నమాట. ఉపవారం పెట్టి అప్పుడు తల్లిని మళ్ళీ దర్శించుకోవాలని పసుపు కుంకుమ అన్ని పట్టుకొని వెళ్ళాలి. సో నా వాయిస్ కూడా మీకు సరిగ్గా అర్థమవుతుందో లేదో తెలియదండి, కొన్ని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి. సో చూసారు కదండి, కిందన ఇలా అనమాట, మాకు ఇలాంటి ఆచారం ఉంది. కిందన అరిటాకు వేసి ఉపవారం పెడతామన్నమాట అమ్మవార్లకి. అమ్మవారి గ్రామ దేవతలు చాలా ఎక్కువ అండి అనమాట. ఊరు చుట్టూ గ్రామ దేవతలు ఎక్కువగా ఉంటారు, ఎక్కువ పండుగలు ఉంటాయి మాకు. సో ప్రతి అమ్మవారికి కూడా ఇలానే మేము ఉపవారం పెడతాం అన్నట్టు, పప్పన్నము అవన్నీ వేసి పెడతాము, కట్టు వేసి పెడతాం అనమాట. అమ్మవారికి గోధుమ పిండి అట్లు కానీ, ఇలా ఉలవ పిండి అట్లు కానీ, లేదంటే ఇలా సోడి పిండి అట్లు కానీ వేసి పెడతామన్నమాట. రాగి పిండి అట్లు ఎక్కువ, రాగి పిండితో ఎక్కువగా అమ్మవారికి మేము నైవేద్యాలు ఎక్కువ పెడుతూ ఉంటాము.
పప్పులు కూడా ఏదైనా ముద్దపప్పు చేసి అలా పెడతామన్నమాట. అందులో ఇంకేమీ కలపకుండా అలా ముద్దపప్పుతోనే ఉపవాసం పెడతాము. అందులో తాలింపు పప్పులు అలాంటివి ఏం పెట్టకూడదు అనమాట. సో అంత హెల్తీ ఫుడ్ అనమాట. ఇంకా గ్రామ దేవతలందరికీ ఇలాంటి ఇలానే ఫస్ట్ నుంచి ఆచారం ఉందన్నమాట, ఇలానే పెడతారు. మరి మిగతా ఊర్లో ఏం పెడతారో మరి నాకు తెలీదు. మా అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం ఇదే నాకు తెలిసినప్పటి నుంచి మేము ఇలా పెడుతున్నాం అనమాట. ఇక్కడ చెంబుతో నీళ్ళు పెట్టాను కదండి ఒక కలసంతో. ఆ వాటర్ పట్టుకొచ్చేసి మేము మళ్ళీ ఆ తల్లి అమ్మవారి దగ్గరికి వెళ్తాం కదా, చెట్టు రూపేణ వెలిసిన నూకాల తల్లి అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మొదట నీళ్ళు పోసుకొని దండం పెట్టుకుంటాం అనమాట. ఆ వాటర్ కూడా అందరూ పట్టుకొని వెళ్తారు, ఊరందరూ కలిపి. ఇక్కడ దీపారాధన, నిత్య దీపారాధన అలా చేస్తూనే ఉంటారనమాట. మాకు రోజు మా అమ్మ వచ్చేసి దీపం పెడుతూనే ఉంటారు, నిత్య దీపం ఇంట్లో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మేము ఇలా ఉపవాసం పెట్టుకొని మేము అన్నీ రెడీ చేసుకొని పళ్ళు, కాయలు, పసుపు, కుంకుమ అన్నీ రెడీ పెట్టుకొని అక్కడికి వెళ్తామన్నమాట. మా హస్బెండ్ కూడా వచ్చారు పండుగకి. సో ఇద్దరం కలిసి వెళ్ళాము. సో ఫస్ట్ టైం అనమాట మా హస్బెండ్ మేము కలిసి ఆ నూకాల తల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి మా ఊర్లో వెళ్ళటం ఇది ఫస్ట్ టైం అనమాట, మా బాబు పుట్టిన తర్వాత కూడా. సో మీరు ఎలా జరుపుకుంటున్నారు, మీకు ఎలాంటి ఆచారాలు ఉన్నాయి, మీరు ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తారు అనేది నాకు వీలైతే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ అయితే ఇవన్నీ చూసి మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఈ ప్రకృతి ఒడిలో ఇలాంటి వీడియోలు, ఇలాంటి సంప్రదాయాలు మీకు అన్నీ షేర్ చేసుకుంటున్నందుకు మీకు అన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. సో నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. సో ఫైనల్లీ వచ్చేసి నేను హారతి ఇచ్చేసుకుంటున్నానండి. హారతి ఇచ్చేసుకొని దండం పెట్టుకుంటున్నాను అనమాట. సో ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు పట్టుకొని పసుపు, అందులో కొంచెం పసుపు కలిపి అమ్మవారికి వెళ్ళి అక్కడ మొదట అనేది నీళ్ళు వేసుకుంటాం అనమాట. నీళ్ళు వేసుకొని దండం పెట్టుకొని అన్నీ వస్తాము. సో ఇక్కడికి వచ్చేసి మీరు చూస్తున్నారు కదండి, అక్కడ ఎక్కువ వీడియో తీయడానికి మాకు అవ్వలేదు, చాలా ఎక్కువ బిజీగా ఉందన్నమాట. కొండపైన ఉంటుంది పోతురాజు అనమాట. సో కొన్ని పిక్స్ ఉంటే మీకు అలా షేర్ చేసుకుంటున్నాను. నూకల తల్లి అమ్మవారి చుట్టూ అక్కడ చీర కట్టి అక్కడ దీపం పెట్టారనమాట. సో అక్కడ వృక్షం అనేది చాలా పెద్ద, చాలా ఎక్కువ ఎన్నో సంవత్సరాల నుంచి ఉందండి, చాలా పెద్దదిగా ఉంటుంది. అక్కడ మేము దర్శించుకుంటున్నాం, చూసారు కదండి. గురించి అంత చాలా ఎత్తులో ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మేము దర్శించుకొని రావాలి. ఇంకా పోతురాజు ఇక్కడ చెట్టు అమ్మవారి ఎదురుగానే పోతురాజు ఉంటారు. అక్కడ కూడా మేము పసుపు కుంకాలు అవన్నీ ఇచ్చుకుంటాం అనమాట, అందరూ ఊరందరూ కలిసి. అక్కడ కొండ మీద కాబట్టి ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ చేసుకుంటున్నాం అనమాట. చిన్న ఊరు కదండి విలేజ్లో. సో డెవలప్ చేసుకుంటున్నారు. చూడండి ఎంత పెద్ద వృక్షం ఉందో. సో పోతురాజు కూడా అమ్మవారు దర్శించుకున్న తర్వాత పోతురాజు కూడా పసుపు కుంకుమ సమర్పించుకుంటాము. సో చూసారు కదండి అక్కడ వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మేము ఇంకా వచ్చేసి మేము కొంచెం క్లిప్ తీసామన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా పైకి వచ్చేసి అక్కడ ఎదురున్న కంపెనీలు, పచ్చని పొలాలు అవన్నీ చాలా బాగుంటాయి అనమాట. అక్కడ వాతావరణం అయితే అసలు కిందకి రాబుద్ది కాదు. సో చాలా బాగుంటుంది అనమాట మొత్తానికి. సో మేమైతే పూజ ముగించుకొని ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట.
ఇంకా ఆ రోజు నైట్ అండి, నైట్ అమ్మవారికి మళ్ళీ డప్పులు ఊరేగింపుతో పసుపు కుంకుమ బలులు అవన్నీ దానాలు అన్నీ చేసుకుంటారనమాట. చూసారు కదండి, మా మనసమ్మలు కూడా అన్ని బాంబులు అవన్నీ పేలుస్తారనమాట. సో నేను వచ్చేసి ఇంటి దగ్గర నుంచి అవి ఇలా దూరం నుంచి షూట్ చేశాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ temple కనిపిస్తుంది ఎదురుగా. సో పగలు నేను షూట్ చేయలేదు, ఆ రోజు నైట్ టైం నేను షూట్ చేశాను అనమాట ఈ వీడియో అనేది. ఇక్కడ సెలబ్రేషన్ చాలా బాగా చేసుకుంటారండి. ఇక్కడ గ్రామ దేవతలు అన్ని గ్రామ దేవతలు కూడా పూజలు బాగానే చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి ఆ మరుసటి రోజు ఉగాది అనమాట. ఉగాది సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. మేము వచ్చేసి చింతపండు కూడా మాకు ఇక్కడ దొరుకుతుందండి. అమ్మ వాళ్ళకి చింతపండు కూడా అక్కడ చెట్లుగా ఉంటాయి కాబట్టి మేము కొత్త చింతపండు మేము యూస్ చేస్తాము. మామిడికాయ, చింతపండు, వేపాకు, వేప పువ్వులు, వేప చిగుర్లు అన్నీ కూడా అక్కడ మాకు దొరుకుతాయి కాబట్టి మేము అక్కడ అప్పటికలాగా ఫ్రెష్గా తెంపుకొని యూస్ చేస్తారనమాట. నేను వచ్చేసి కొత్త చింతపండు అనేది అది తొక్క షెల్ ఉంటుంది కదండి, తొక్క తీసేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. రెడీ చేసుకున్న తర్వాత Ugadi Pachadi ఆల్రెడీ ఇంట్లో పూజ అయితే నార్మల్గా ఉదయాన్నే అయిపోతుందండి, దీపారాధన అవన్నీ అయిపోతాయి. ఇక్కడ వచ్చేసి మీకు చెప్పాలి కదండి, ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పే ఉంటాను. ఇక్కడ ఉసిరి చెట్టు, ఇంకా తులసి చెట్టు, ఇంకా మా బిల్వ చెట్టు కూడా ఉంటాయన్నమాట. ఈ మూడు చెట్లు అనేది ఎప్పుడో వేశారు, మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు వేశారనమాట. రోజు దీపారాధన వీటిని కూడా చేస్తూ ఉంటారు, చాలా పుణ్యం అండి అది. సో ఇంకా మూల చెట్లు ఇంట్లో ఉండకూడదు అంటారు కదండి, ఇంకా లేదంటే మాకు పంతులు గారు చెప్పారు ఈ ప్లేస్లో మీరు వేసుకోవచ్చు ఉండొచ్చు అని చెప్పారనమాట. మేము అప్పటి నుంచి ఇంకా అలా దీపారాధన చేస్తూనే ఉన్నాము. సో ఫైనల్లీ వచ్చేసి నేను Ugadi Pachadi చేసుకోవటానికి అన్ని సామాన్లు అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ముందు దీపారాధన చేసేసుకున్న తర్వాత నేను Ugadi Pachadi చేయడం స్టార్ట్ చేస్తాము. సో మాకు పెళ్ళికి ముందు కూడా అంటే మా అమ్మ Ugadi Pachadi రెడీ చేయటము, మేము తినటము, మా ఆశీర్వాదం తీసుకోవటం అన్నీ చాలా బాగుండేదండి. ఆ రోజున మేము కొత్త వస్తువులు ఏదైనా కొనుక్కోవడం కూడా మాకు అలవాటుగా వస్తుంది. అదే పట్టీలైనా, వెండైనా, బంగారమైనా ఏదో ఒకటి మేము తీసుకుంటారనమాట. మా అమ్మ వచ్చేసి కొత్త సంవత్సరం రోజు ఏదో ఒకటి కొనాలి అని చెప్పేసి మేము తీసుకుంటూ ఉంటాము. మేము చిన్నప్పుడు ఎక్కువగా వెండి పట్టీలు అనేవి ఎక్కువగా ప్రతి సంవత్సరం మారుస్తూ ఉండేవారు అనమాట. సో ఈ సంవత్సరం వచ్చేసి మా అమ్మ వాళ్ళు ఇయర్ రింగ్స్ తీసుకున్నారు. సో అవి కూడా మీకు వీలైతే షేర్ చేస్తాను, నా వీడియోస్లో మీకు కనిపిస్తూనే ఉంటుంది. సో Ugadi Pachadi అయితే మీరు ఎలా రెడీ చేసుకుంటారు? చాలామంది ఉప్పు కారాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తూ ఉంటారండి. అది ఎంతవరకు మరి నాకు తెలియదు, కానీ మేమైతే పచ్చిమిరపకాయలు అన్నీ వేయమన్నమాట. వేసుకుంటే చిన్న ఉప్పు కారం అనేది అది కూడా టేస్ట్ తెలియాలని చెప్పి వేసుకుంటాము. అది కూడా నేను వీడియోలో షూట్ చేయలేదు. మ్యాక్సిమం అది కూడా వేసుకోకూడదు, ఎందుకంటే మన కారం అనేది వెల్లుల్లి అవన్నీ కలిపేసి కారం ఇంట్లో పెట్టుకుంటారు, ఆ కారం తెచ్చేసి ఇందులో వేసేస్తారు. అలా వేయకూడదు అనమాట. ఆ రోజంతా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ అనేది తీసుకోరు కదండి. సో మేము పచ్చిమిరపకాయ కూడా చాలామంది వేసుకుంటారండి, మేము అలా వేసుకోమన్నమాట. మేము వచ్చి అరటిపండు, ఫ్రూట్స్ ఇలాంటి వేప పువ్వు, చింతపండు పులుసు, ఇంకా శనగపప్పు అవన్నీ వేసుకుంటాం అన్నమాట.
కొత్త బెల్లం కూడా కొత్తది తీసుకొని అదే యూస్ చేస్తామండి మేము. సో మొత్తానికి అయితే Ugadi Pachadi అనేది మేము రెడీ చేసేసామండి. Ugadi Pachadi రెడీ చేసిన తర్వాత అది కూడా ఒక బౌల్లో తీసుకుని దేవుడికి సమర్పించిన తర్వాత, దండం పెట్టుకున్న తర్వాత మా డాడీకి, మా ఇంట్లో మా మమ్మీకి అందరికీ ఇచ్చామన్నమాట. సో మా బాబుకి అయితే Ugadi Pachadi ఇప్పుడే తినిపించడం అండి. అప్పుడు ఇదే ఫస్ట్ అనమాట. ఇంకా వాడికి ఆ ఫుడ్ తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఉగాది వచ్చింది ఇదేనండి. సో ఇప్పుడు తినిపించడం అంటే వాడికి ఏదోలా ఉందన్నమాట. వాడికి అంతగా ఇష్టపడలేదు, కానీ తినిపించాలని చెప్పేసి కొంచెం పెట్టాను అనమాట. నాకైతే Ugadi Pachadi చాలా ఇష్టం అండి. ఇంకా మా పిన్ని నేను అయితే ఉగాది అయిపోయిన తర్వాత కూడా మేము నార్మల్గా టైంలో కూడా చేసుకుంటాము. ఇలా చేసుకోవచ్చు లేదో కూడా తెలియదు, కానీ మేము నార్మల్ టైంలో కూడా చేసుకొని తినేవాళ్ళం అనమాట. నాకు చాలా ఇష్టం అలా అనేది. సో మొత్తానికి ఉగాది అన్నీ అయిపోయండి. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.